ప్రస్తుతం మనతో పాటు senior journalist Damu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, లోకేష్ గారిని అరెస్ట్ చేయడానికి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి సిఐడి వాళ్ళు ఏసీబీ కోర్టులో ఒక పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది సార్. మరి ఇప్పుడు ఎందుకు ఏసీబీ వాళ్ళు అరెస్ట్ చేయాలనుకుంటున్నారు లోకేష్ గారిని? మరి ఏసీబీ కోర్టు ఏమన్నా పర్మిషన్ ఇచ్చే ఛాన్స్ ఉందా అరెస్ట్ చేయడానికి?
ఇదొక రకమైన డ్రామా అని చెప్పచ్చు. ఎందుకంటే ఇది ఒకసారి కాదు, ఇంతకుముందు కూడా ఏసీబీ కోర్టులో సేమ్ పిటిషన్ వేసింది, అప్పుడు కూడా పోస్ట్ పోన్లు అవుతూ ఉంది. ఇప్పుడు కూడా ఏం జరగలేదు, మళ్ళీ 22nd post phone. యాక్చువల్గా ఏసీబీ కోర్టులో వీళ్ళు ఇటు chandrababu ని అరెస్ట్ చేయడానికి, అటు లోకేష్ని అరెస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. నాకు తెలిసి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు మళ్ళీ ఒకసారి ఇటు లోకేష్ని అటు chandrababu ని అరెస్ట్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే అప్పుడు కూడా chandrababu ని అరెస్ట్ చేయడం వెనక బీజేపీ అసమ్మతి కూడా ఉంది. బీజేపీకి కన్సల్ట్ చేయకుండా, బీజేపీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వకుండా jagan chandrababu ని అరెస్ట్ చేశారని ఎవరు చిన్నపిల్లలు కూడా నమ్మట్లేదు. కాబట్టి క్లియర్గా వాళ్ళ అనుమతి, ఆశీర్వాదం అన్నీ jagan ఉండడం వల్లే అరెస్ట్ చేశాడు. మేబీ ఒక అంచనా ప్రకారం ఏంటంటే బీజేపీ ఒక ప్లాన్డ్గానే chandrababu ని అరెస్ట్ చేయించింది. ఆ ప్లాన్ ఏంటంటే chandrababu ని భయపెట్టడం ద్వారా chandrababu బీజేపీతో పొత్తు లేకుండా ఒంటరిగా వెళితే jagan ని డీల్ చేయలేము, కేసులు పెడతారేమో, తర్వాత పోల్ మేనేజ్మెంట్లో కూడా jagan అరాచకాలు చేస్తాడేమో అన్న ఒక మెంటల్ స్థితిని క్రియేట్ చేయడం కోసం బీజేపీ అంటే ఒక రకమైన ఫోర్స్ చేసి తన వైపు చూసేట్టుగా చేసుకుంది. అందుకనే jagan ని ఉపయోగించుకుంది. jagan కి కూడా ఎలాగో కక్ష ఉంది కాబట్టి ఇద్దరి గోల్స్ నెరవేరుతాయని చెప్పి అరెస్ట్ చేయించారు. దానికి అనుగుణంగానే chandrababu ఇప్పుడు బీజేపీ పొత్తు లేకపోతే నేను ఎలక్షన్కి వెళ్ళడం కష్టమని chandrababu ఫీల్ అవుతున్నాడు. బీజేపీ పొత్తు కోసం ట్రై చేస్తున్నాడు. కరెక్ట్గా బీజేపీ స్ట్రాటజీ వర్కౌట్ అవుతుంది. సో ఇప్పుడు chandrababuకి బీజేపీ దాన్ని ఏమంటారు, అమలుకు సాధ్యంగానే డిమాండ్స్ని పెడుతుంది. అంటే ఒక రూమర్ ప్రకారం బీజేపీ, మనం మార్నింగ్ కూడా చెప్పుకున్నాము, pawan kalyanకి 50 సీట్లు ఇమ్మని, తమకు 25 సీట్లు ఇమ్మని ఎలక్షన్ మన ఎమ్మెల్యేలు, తర్వాత ఎంపీగా 12 నుంచి 13 ఎంపీ సీట్లు కావాలని అడుగుతుంది. అది కూడా తెలుగుదేశం స్ట్రాంగ్గా ఉన్న ఏరియాల్లోనే, నియోజకవర్గాల్లోనే బీజేపీ అడుగుతుంది.
ఇంకొక రూమర్ ఏంటంటే అసలు pawan kalyan కూడా 1.5 ఇయర్ కనీసం సీఎంగా ఇవ్వాలని అడుగుతుంది. అంటే పవన్ కళ్యాణ్ని ఉపయోగించుకొని బీజేపీ తెలుగుదేశాన్ని ఇబ్బంది పెట్టి ఆ తెలుగుదేశం ఏ మేరకి నష్టపోతే ఆ నష్టంలో నుంచి బీజేపీ బలపడాలనేది BJP strategy. At the same time jagan ని ఎట్టి పరిస్థితుల్లోనూ బీజేపీ యాంటగనైజ్ చేసుకోదు. అంటే jagan కి వ్యతిరేకంగా బీజేపీ వెళ్ళదు. ఎందుకంటే jagan ఇటు ఫైనాన్షియల్గా కావచ్చు, లేకపోతే వాళ్ళకి అక్కడ రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ అడిగినా అడగకపోయినా మద్దతు కంప్లీట్గా ఇస్తున్నాడు, వాళ్ళతో మంచిగా ఉంటున్నాడు. కాబట్టి వాళ్ళ కంట్రోల్లో ఉంటున్నాడు. jagan కి ఎన్ని ఎంపీ సీట్లు వచ్చినా తమ ఖాతాలో పడతాయి. కానీ chandrababu డిపెండబుల్ కాదనేది వాళ్ళకున్న అనుభవం. గతంలో అనేక సార్లు ఆయన మారాడు. ఈవెన్ లేటెస్ట్గా 2019లో కూడా ఎన్డీఏలో నుంచి బయటకు వచ్చేసి congress తో వెళ్ళాడు. అది అవగానే మళ్ళీ బీజేపీని పొగుడుతూ బీజేపీ ఆయన కూడా అక్కడ మద్దతు ఇస్తున్నాడు రాజ్యసభలో, లోక్సభలో. సో ఇది వాళ్ళు chandrababu డిపెండబుల్ కాదు, jagan డిపెండబుల్. jagan ఎందుకు డిపెండబుల్ అంటే jagan కి 18 కేసులు ఉన్నాయి కాబట్టి jagan ఏమాత్రం తోకాడిచ్చినా అతను జైలుకి వెళ్తాడు కాబట్టి jagan తోకాడిచ్చాడు మన దగ్గర, మనకు అనుకూలంగా ఉంటాడు. కానీ ఈయన అట్లా ఉండకపోవచ్చు. కాబట్టి మనం మ్యాక్సిమం ఇతని వల్నరబిలిటీని ఉపయోగించుకొని మనం ఎక్కువ సీట్లు అడుగుదాం అనేది బీజేపీకి ఉండే స్ట్రాటజీ. ఆ స్ట్రాటజీ ప్రకారమే chandrababuని అరెస్ట్ చేయించడం కూడా ఆ స్ట్రాటజీలో భాగమే. అంటే ఆయన్ని పొగబెడతారంటారు కదా, ఒక దగ్గర పొగబెట్టినప్పుడు ఇంకొక వైపు వెళ్తుంది. సో ఇటువంటి అంటే అడవిలో జంతువుల్ని పట్టుకునే పద్ధతి కూడా అదే. ఒక దగ్గర వాటిని తరిమితే అవి కరెక్ట్గా వీళ్ళు పెట్టిన ట్రాప్ ఏదైతే ఉందో ఆ ట్రాప్లోకి వచ్చే విధంగా చేసుకోవడం. అలాగే chandrababuను కూడా వీళ్ళు ఒక ట్రాప్ వేశారు, ఆ ట్రాప్లోకి వచ్చే విధంగా చేసుకున్నారు. ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటంటే నిజానికి బీజేపీకి అక్కడ నోటాకు వచ్చినంత ఓట్లు కూడా రాలేదు. 2019లో 0.8 సంథింగ్ వచ్చింది. సో అటువంటి అంటే ఒకే ఒక చోట కూడా బీజేపీ ఇండిపెండెంట్గా గెలిచే పరిస్థితి లేదు, అసలు డిపాజిట్లు వచ్చే పరిస్థితి లేదు. అటువంటి ఒక పార్టీ లేకుండా మనం ఎందుకు ఎన్నికలకు వెళ్ళకూడదు అని chandrababu ఆలోచించట్లేదు. దానికి ప్రధాన కారణం బీజేపీ jagan కలిసి chandrababuను అరెస్ట్ చేయించడం కానీ, ఇతర వాళ్ళ మీద కేసులు పెట్టడం కానీ, ఇవన్నీ ఎందుకంటే ఒక భయభ్రాంత వాతావరణాన్ని తీసుకురావడం ద్వారా మనము jaganని మోడీని ఏకకాలంలో ఇద్దరిని డీల్ చేయలేము, ఇద్దరితో ఎదుర్కోలేము అన్న ఒక ఫీలింగ్ chandrababuకు వచ్చింది. నిజానికి ఫర్ ఎగ్జాంపుల్ కర్ణాటకలో బీజేపీ అధికారంలో రాష్ట్రంలో ఉంది, సెంట్రల్లో ఉంది. మరి congress ఎలా అక్కడ రాగలిగింది? బీజేపీ దౌర్జన్యాలు చేయడమే కరెక్ట్ అయితే, దౌర్జన్యాల వల్లే వాళ్ళు సక్సెస్ అయి ఉంటే మరి ఎందుకు వచ్చింది? అట్లాగే మరి 2019లో తెలుగుదేశం అధికారంలో ఉంది, మరి అట్లాంటప్పుడు jagan ఎలా గెలవగలిగాడు అధికారాన్ని ఎదిరించి? సో ఇదేంటంటే ఒక మానసిక వాతావరణాన్ని క్రియేట్ చేయడం తప్ప రియలిస్టిక్గా చూసుకున్నప్పుడు ధైర్యంగా నిలబడి ఫైట్ చేస్తే ఒకవేళ ఏమన్నా ఇబ్బందులు పెట్టినా సింపతి పెరిగేది తప్ప తగ్గేదేమి ఉండదు. కానీ దానికి రెడీగా లేరు chandrababu, మానసికంగా రెడీగా లేరు. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రెజర్ చేస్తున్నారు. ఈ ప్రెజర్కి ఆయన ఏ స్థాయిలో తట్టుకుంటాడని చూడాలి. ఈ క్రమంలోనే సిఐడి ఏం చేస్తుందంటే ఒక ఈ మొత్తం గేమ్లో భాగంగా సిఐడి ఏం చేస్తుంది, chandrababu ని మేము వదలట్లేదు అని చెప్పి అప్పుడప్పుడు కోర్టులకు పోవడం, కోర్టుల్లో పిటిషన్లు వేయడం, అంటే కత్తి నీ మీద వేలాడుతోంది అని చెప్పడం, అది చేస్తున్నారు. సో అంటే ఎప్పుడు సెంట్రల్ అనుకున్నా మళ్ళీ జైలుకి వెళ్ళొచ్చు, chandrababu వెళ్ళొచ్చు, లోకేష్ వెళ్ళొచ్చు. ఆ భయాన్ని నిరంతరం కలిగించడంలో భాగంగా ఏదో ఒక కారణం చెప్పి సిఐడి ఏసీబీ కోర్టులో పిటిషన్లు వేస్తుంది. కొత్తగా ఏం చెప్తుందంటే ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో అనేక మంది 164 స్టేట్మెంట్ కింద కోర్టులో వాంగ్మూలం ఇచ్చారు. సో ఇప్పుడు వాళ్ళని లోకేష్ భయపెడుతున్నాడు, మేము అధికారంలోకి వస్తే మీ అంతం చూస్తామని చెప్పి రెడ్ బుక్ చూపిస్తున్నాడు అనేది ఆ వీడియోలంతా కూడా చూపించి 41A నోటీసులు ఇమ్మంటే మేము ఇచ్చాము, అరెస్ట్ చేయొద్దనేసి. సో ఆ నోటీసులకు అనుగుణంగా ఈ కేసుల గురించి మాట్లాడడం కానీ, ఈ కేసుల్లో సాక్షుల్ని బెదిరించడం కానీ చేయకూడదు అనేది కండిషన్ ఉంది. కానీ ఆయన ఆ కండిషన్లు ఉల్లంఘించి బెదిరిస్తున్నాడు. నిన్న కూడా ఎర్రడైరీ చూపించి నేను చాలామంది రాసుకుంటున్నానని బెదిరిస్తున్నారు. ఇద్దరు కమ్మ కులానికి చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలు అటు వెళ్ళారు, వాళ్ళంతా చూస్తాను, వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి ఈ బుక్లో అని చెప్తున్నాడు. సో ఇలాగ బెదిరిస్తున్నాడు అతను సాక్షుల్ని. కాబట్టి మేము అరెస్ట్ చేస్తాం, అతన్ని అరెస్ట్ చేయడానికి పర్మిషన్ ఇవ్వండి అని కోర్టును అడిగారు.
ఓకే.
కోర్టు దాని మీద ఈరోజు విచారణకు వచ్చింది, దాన్ని మళ్ళీ 21కి పోస్ట్పోన్ చేసింది. సో అంత తప్ప అంటే ఇది బెదిరింపుడు తప్ప, అంటే కాటు వైకిపోయినా బొస్స కొట్టాలంటారు కదా పాము, అలాగా అప్పుడప్పుడు బొస్స కొడుతుంది సిఐడి, అంత తప్ప నిజంగా అది కాటు వేసే పరిస్థితి దానికి ప్రజెంట్ అయితే లేదు. రేపొద్దున బీజేపీ అధిష్టానం అనుకుంటే అది కాటు కూడా వేయచ్చు, రేపు ఈడీ కూడా దిగచ్చు, ఫెమా దిగచ్చు, అవన్నీ కూడా భయాలు ఉన్నాయి chandrababu కూడా. ఎందుకంటే దాంట్లో ఈడీ కూడా ఇన్వాల్వ్ అయింది ఆల్రెడీ స్కిల్ డెవలప్మెంట్ కేసులో. రేపు ఈడీలో అవి అయినా అనుకో అది ఆ చట్టాలు వేరేగా ఉంటాయి. సో అందువల్ల ఒక భయాన్ని నిరంతరం క్రియేట్ చేయడం కోసం, అరెస్టు భయాన్ని క్రియేట్ చేయడం కోసం, అట్లాగే లోకేష్ విపరీతంగా రెచ్చిపోకుండా నువ్వు రెచ్చిపోతే మేము ఏ క్షణంలో అరెస్ట్ చేస్తాం అన్న ఒక భయాన్ని, ఆందోళనని క్రియేట్ చేయడం కోసం ఈ డ్రామా సిఐడి ఆడుతుంది తప్ప నిజంగా సిఐడి అరెస్ట్ చేసే పరిస్థితులు లేదు. కోర్టులు కూడా ఇప్పటికిప్పుడే అరెస్ట్కి పర్మిషన్ ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే మొన్న కూడా హైకోర్టు సిఐడిని, స్టేట్ గవర్నమెంట్ని గట్టిగా మందలించింది. 7 ఏళ్ళు లోపల శిక్ష పడే సెక్షన్లు ఉన్నప్పుడు మీరు అరెస్ట్ చేయొద్దండి, డైరెక్ట్గా వాళ్ళని ముందు నోటీసులు ఇవ్వండి ఖచ్చితంగా అని చెప్పింది. కాబట్టి 7 ఏళ్ళు పైన శిక్షలు ఉన్నా కూడా, ఆ సెక్షన్లు ఉన్నా కూడా ఇమీడియట్గా అరెస్ట్ చేసే పరిస్థితిలో లేదు. అయితే కోర్టుల్లో మాత్రం పిటిషన్ వేయడం అనేది ఏసీబీ కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు వేస్తూ ఉంది.
Okay sir, thank you so much sir.